లక్ష్యాలను సాధిద్దాం సాధిద్దాం.
బీసీల ఐక్యత.
Thank you స్వాగతం సార్. సార్ గారికి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. రాష్ట్రంలో
బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Okay right. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, కొట్టండి, గట్టిగా చెప్పండి సోదరులు, గట్టిగా చెప్పండి, కొట్టండి. త్వరగా త్వరగా హాల్లోకి రావాలని కోరుతున్నాము. బయట ఉన్న సోదరులు మరియు అక్కడిక్కడ ఉన్న సోదరులు కూడా హాల్లో నిండిపోవాలని సభాసులు కావాలని కోరుతున్నాము.
No J A C, only night duty చేసుకుంటా డే డ్యూటీ అంతా జాతి కోసం పనిచేసినటువంటి సాంబయ్య గారికి రాష్ట్ర కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జీడిమెట్ల డిపో జీడిమెట్ల డిపో నుంచి తీసుకురావడం వారికి ధన్యవాదాలు రాష్ట్ర కమిటీ అట్లా అదే వస్తాడు కుర్మయ్య, అరే పిల్లవ తిరుపతయ్య కుర్మయ్య శ్రీనివాస్ గారు తోడు ఎక్కడ వచ్చి నుండి శ్రీని గారు అచ్చంపేట డిపో పవన్ ఇక్కడ పవన్ ఇక్కడ వచ్చి అన్న నాగన్న గారు రావాలి. రాష్ట్రానికే పెద్ద దిక్కు సెక్రటరీ ప్రెసిడెంట్ ని సన్మానించాలంటే ఆ డిపోని అట్లాగే నెక్స్ట్ కూడా రెడీ ఉండాలి. నెక్స్ట్ కుషా కూడా రెడీ ఉండాలి. కుషాయి కూడా రెడీ ఉండాలి. నెక్స్ట్ రావు రావాలండి. నెక్స్ట్ రాణిగంజ్ పట్నం డిపో ఈ రోజే ఇరవై నాలుగు గంటల్లో ఆర్గనైజ్ చేసి దక్కింది. మెహదీపట్నం డిపో నుంచి త్వరగా మూడు నాలుగు వందల యాభై మంది మన మేడ్చల్ డిపో నుంచి శివాయి డిపో కమిటీ దాదాపు ఎనభై మందిని మూవ్మెంట్ తీసుకొచ్చారు వాళ్ళు. సో వీళ్ళంతా మేడ్చల్ డిపో కమిటీ సభ్యులు ఈ ఆర్గనైజేషన్ ని ముందుకు నడుస్తున్నారు.
అని చెప్పి బస్సులు ఎవరు వాళ్ళకి ఇస్తారం కాదు, మీ ఉద్యోగాలకు భద్రతగా తప్పకుండా నా బాధ్యతగా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకెళ్తా అని చెప్పి ఎవరు కూడా అధైర్యపడద్దు. మీ సమస్యల పట్ల తప్పకుండా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి సాధకత చేస్తా అని చెప్పి మీకు మాటిస్తూ, ముఖ్యంగా బీసీలు చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి ఇక్కడ బీసీ డిక్లరేషన్ చేసి నలభై రెండు శాతం ఉద్యోగ ఉపాధి రాజకీయాలలో కూడా అవకాశం కల్పిస్తున్నాడు. అలాంటి ఘనత మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తారు. కాబట్టి మీ ఆర్టీసీలను, ముఖ్యంగా ఆర్టీసీలో ఉన్నటువంటి బీసీ ఉద్యోగులను కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దు. ఏ సమస్య వచ్చినా ఇక్కడ మీ నాయకుల దృష్టి కానీ అవసరమైతే నాకు డైరెక్ట్ ఫోన్ చేసి కూడా చెప్తే నేను అక్కడ స్పందించి ఎక్కడికక్కడ మీ సమస్యలను సాల్వ్ చేసే దిశగా ముందుకు పోదాం. అదేవిధంగా ఇందాక సోదరు చెప్పినట్టు కూడా చాలా సమస్యలు మహిళలకు కూడా ఇలా వయసు వయసు పరిపాలుతుంటే కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి. వాటి పట్ల కూడా మహిళలకు ప్రత్యేకంగా ఉద్యోగులకు గుర్తించి మీకు ఎక్కడికక్కడ భద్రతగా కల్పించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ దిశగా పోదాం. అదేవిధంగా మీ విధి నిర్వహణలో ఎవరైనా చిల్లర మల్లరగా లేకపోతే మీ మీద అటాక్ చేసినా, ఏ ప్రభుత్వంలో ఉన్నా ఎవరున్నా అధికార పార్టీ అయినా ఏదైనా ఉద్యోగాలను కాపు ఉద్యోగస్తులను కాపాడుకునే బాధ్యత మాకుంది. కాబట్టి అలాంటివి మీకు ఎదురైతే ఎంబడే మా దృష్టికి తీసుకుపోతే తప్పకుండా సంబంధిత పోలీస్ అధికారులతో మాట్లాడి మీకు భద్రత కల్పిస్తా అని చెప్పి మాట ఇస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున బీసీలంతా ఐక్యతగా మనకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్లు, న్యాయమైనటువంటి హక్కులను పరిరక్షించుకోవాలో ముందుకు పోదాం. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు కలలుగన్నటువంటి బీసీల ఐక్యతను మనం ముందుకు తీసుకుపోతే తప్పకుండా ఏ ప్రభుత్వం ఉన్నా మనకు అన్ని విధాల అండదండలు ఉంటాయని చెప్పి మనం ఐక్యత ఉన్నంత వరకు మన తెలుగు ఎవరు కూడా రారు. అదే దశగా మనకు రావాల్సినటువంటి హక్కులను సాధించుకోవడంలో ముందుకు పోదాం. ఎప్పుడైనా ఎక్కడైనా మీ బిడ్డగా నేను ప్రతి విషయంలో స్పందించి మీకు అండదండ ఉంటా అని చెప్పి ఈ ప్రభుత్వం కూడా తప్పకుండా ఆర్టీసీని భవిష్యత్తులో.